దక్షిణ భారతదేశం, అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను తరహా వాతావరణంని భారత వాతావరణ విభాగం ఐఎండీ కంటిన్యూగా పరిశీలిస్తోంది. ఈ తుఫాను వాతావరణం కొంత విస్తరించిందని ఐఎండీ తెలిపింది. దీని కారణంగా ఇవాళ డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు లక్షద్వీప్లో వర్షాలు పడతాయని, ఆ తర్వాత క్రమంగా జోరు తగ్గుతుందని తెలిపింది. ఇవాళ తమిళనాడులో వర్షాలు పడతాయని చెప్పలేదు. అయితే నిన్న రోజంతా తమిళనాడులో భారీ వర్షాలు కురిశాయి. శాటిలైట్ ప్రెసిపిటేషన్ అంచనాల ప్రకారం ఇవాళ ఏపీ, తెలంగాణలో వర్షాలు పడే అవకాశం లేదు. మేఘాలు కూడా కొంత తగ్గుతాయి. ఇవాళ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు రాయలసీమ, హైదరాబాద్, దక్షిణ తెలంగాణలో తేలికపాటి మేఘాలు ఉంటాయి. మధ్యాహ్నం పన్నెండు తర్వాత రాయలసీమలో ఎండ వస్తుంది. ఆ తర్వాత క్రమంగా తెలుగు రాష్ట్రాల్లో మేఘాలు ఉండవు. కానీ రాత్రి ఆరు తర్వాత తెలంగాణలో మేఘాలు వస్తాయి. రాత్రి పదకొండు తర్వాత తెలుగు రాష్ట్రాల్లో మేఘాలు ఉండవు. గాలుల వేగం కంటిన్యూగా అలాగే ఉంటుంది. బంగాళాఖాతంలో ఇవాళ మాక్సిమం గంటకు ముప్పై మూడు కిలోమీటర్లుగా ఉంది. గాలులు ఏపీ, తెలంగాణలోకి బాగానే వస్తున్నాయి. రాయలసీమలో గాలుల వేగం గంటకు మాక్సిమం పదిహేను కిలోమీటర్లుగా ఉంటుంది. కోస్తా, ఉత్తరాంధ్రలో మాక్సిమం పది కిలోమీటర్లుగా ఉంటుంది. దక్షిణ తెలంగాణలో మాక్సిమం పదమూడు కిలోమీటర్లుగా ఉంటుంది. ఉత్తర తెలంగాణలో గాలుల వేగం మాక్సిమం గంటకు పది కిలోమీటర్లుగా ఉంటుంది. మొత్తంగా చూస్తే తుఫాను వాతావరణ బలం తగ్గుతోంది. డిసెంబర్ ఇరవై నుంచి సాధారణ వాతావరణం ఉండేలా కనిపిస్తోంది. ఇక ఇప్పట్లో తెలుగు రాష్ట్రాలకు వర్షాలు లేనట్లే. అయితే తూర్పు ఆసియాలో ఫిలిప్పీన్స్ దగ్గర జలావత్ అనే చిన్న తుఫాను ఉంది. అది మేఘాలను పోగేస్తోంది. అక్కడి నుంచి మేఘాలు మన వైపు వస్తే అప్పుడు డిసెంబర్ ఇరవై మూడు తర్వాత వానలు పడే ఛాన్స్ రావచ్చు. అలా జరగకపోవచ్చని వాతావరణ అంచనాలు చెబుతున్నాయి. All images credit I M D.